Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. కామాక్షి ఏడుస్తూ ఇలా అంటుంది, అయ్యో అయ్యో, నా కూతురికి ఎంత దారుణం జరుగుతుందా, ఎంత ఘోరం జరిపిస్తుందా ఈ చంద్రకళ. ఒక్కగానొక్క కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఈ కుటుంబం నా కూతురికి న్యాయం జరిపిస్తుందని ఆశపడ్డాను. కానీ ఈ కూతురే నా కూతురు గొంతు, ఈ కుటుంబమే నా కూతురు గొంతు కోసింది. ఆ చంద్రకళ ఇలాంటి ఒక అనామకుడికి ఇచ్చి పెళ్లి జరిపించింది. దాని జీవితం ఏంటి, దాని బ్రతుకేంటి అని ఏడుస్తూ ఉండగా విరాట్ ఇలా అంటాడు, అత్త, తన గురించి నువ్వు బాధపడద్దు. తనకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను. తన జీవితానికి వచ్చిన నష్టమేమీ లేదు, నేనున్నాను, నేను చూసుకుంటాను అని అంటాడు. ఇంకా ఆ మాటతో శాంతిస్తుంది కామాక్షి. కానీ శృతి మాత్రం రాజుని అసహ్యంగా చూస్తుంది. చిచి, ఇలాంటి ఫ్యామిలీ మీదని నాకు తెలియక నిన్ను నేను ప్రేమించాను. ఎంత మోసం, ఎంత ఘోరం. అసలు నేను నీతో కలిసి ఉండను. ఈ తాళిని ఇప్పుడే తెంచి నీ మొహం మీద వేసేస్తాను అని చెప్పి తాళిని తీయబోతూ ఉండగా అప్పుడు జగదీశ్వరి శృతి చెంప పగలగొడుతుంది. పగలగొట్టి ఇలా అనుకుంటుంది, పెళ్ళి అంటే ఆటలు అనుకుంటున్నావా? నీకు నచ్చినప్పుడు వచ్చి మాకెవరికీ చెప్పకుండా దొంగచాటుగా తాళి కట్టించుకోవడం, ఇప్పుడు అతను మోసగాడని తెలిసి తాళి తెంచి వాడి మొహం మీద విసురు కొట్టడం, ఇదంతా బొమ్మలాట అనుకుంటున్నావా? పెళ్ళంటే నీ దృష్టిలో ఇష్టమైతే కట్టించుకోవడం, ఇష్టం లేకపోతే తెంచేయడం ఇదే అనుకుంటున్నావా? ఇంకొక్కసారి ఇలా ప్రవర్తించావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా ప్రేమ అని అనగానే వెనక ముందు ఆలోచించుకోకుండా చెట్టాపట్టాలేసుకొని తిరగడం, ఇలా పెళ్లి చేసుకోవడం, తరువాత అది ఓ బొమ్మలాటగా అనుకోవడం బాగా అలవాటైపోయింది. ప్రేమించినప్పుడు తెలీదా అతనేం చేస్తాడు, అతను నాతో నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా, మోసం చేస్తున్నాడా లేదా అని తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా? ఆ తరువాతైనా ఇంట్లో ఒకరితో కాకపోతే ఒకరితోటైనా చెప్పాలి కదా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, తను ఇలా చేస్తున్నాడు, వాళ్ళ కుటుంబం ఇది అని తన చరిత్ర చెప్పాలి కదా. ఇంట్లో వాళ్ళని ఒప్పించాలి కదా. వాళ్ళు ఒప్పించకపోతే వేచి చూడాలి కదా. వేచి చూసినా ఇంకా వాళ్ళు వినకపోతే దానికి కారణమేంటో తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకోకుండా నీ ఇష్టాసారం చేస్తావా? ఇప్పుడేమో తాళి తెంచుతానంటావా? చెమడలు ఒలిచేస్తాను జాగ్రత్త అని జగదీశ్వరి ఎప్పుడూ లేనంత కోపాన్ని ప్రదర్శిస్తుంది. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, సరిగ్గా చెప్పావు జగదీశ్వరి, నిజంగా నువ్వు చెప్పింది కరెక్టే. అయినా కామాక్షి ఎదిగిన ఆడపిల్ల ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అని కనీసం తన గురించి నువ్వు తెలుసుకోవాలి కదా. తను ఈరోజు తప్పు చేసిందంటే దానికి కారణం నువ్వే.
వయసొచ్చిన ఆడపిల్లని పట్టించుకోకుండా ఇంట్లో ముచ్చట్లు పెట్టడం, ఎంతసేపు చంద్రకళని ఆడిపోసుకోవడం తప్పితే కూతురు ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, కనీసం నిఘా పెట్టలేకపోయావు, తన మీద ధ్యాస పెట్టలేకపోయావు. ప్రేమ ప్రేమ అంటూ తనని ప్రేమిస్తే సరిపోతుందా? తనేం చేస్తుందో పట్టించుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అని ఇంకా అంటాడు. అన్నయ్య, అంతా నా కర్మ, నా కూతురు ఇలా చేస్తుందని నేను అనుకోలేదు అని అంటే అనుకోవాలి, ఖచ్చితంగా అనుకోవాలి, తన మీద ఒక కన్నేసి ఉంచాలి. నువ్వేమో తల్లిగా బాధ్యతగా లేవు, తనేమో ఓ కూతురుగా బాధ్యత లేదు. ఇద్దరికిద్దరు తప్పులు చేసి ఇప్పుడేమో చంద్రని అంటారేంటి అని అంటాడు. అది కాదు మామయ్య గారు, చంద్రని అంటారేంటి అని మీరు కూడా అలా అంటారేంటి మామయ్య గారు? తనే కదా ఈ పెళ్లి జరిపించింది, తనే కదా డబ్బు కూడా ఇచ్చింది. ఆ డబ్బు ఇవ్వకపోతే అసలు ఈ పెళ్ళి జరిగేది కాదు కదా. శృతి ఖచ్చితంగా ఈ పెళ్లి చేసుకునేది కాదు, ఇంకా కొన్నాళ్ళు వేచి చూసేది. ఈలోపు తన ప్రేమ వ్యవహారం మనకి తెలిసేది. ఆ తర్వాత అది కరెక్ట్ కాదని చెప్పి ఓ మంచి సంబంధం చూసి మనం చేసేవాళ్ళం కదా. కానీ ఇలా జరగలేదే, అంత ఇంత ఘోరంగా జరిగింది. దీనికి కారణం చంద్రకళే కదా. దీనికి ప్రధాన సూత్రధారి, కర్త, కర్మక్రియ అంతా కూడా చంద్రకళే. కావాలంటే డబ్బు ఇచ్చిందే లేదో అడగండి మావయ్య గారు అని అనగానే ఇంకా అమ్మా చంద్ర, నువ్వు డబ్బిచ్చావా అని రఘురామ్ అంటాడు. అది మామయ్య గారు అని ఏదో చెప్పబోతుంటే అదంతా కాదు, ఇచ్చావా లేదా అది మాత్రమే చెప్పు అని చెప్పేసి ఇంకా క్రాంతి అంటాడు. ఇచ్చాను అని అనగానే ఇంకేంటి, తనే చెప్పింది పెళ్ళికి డబ్బిచ్చాను అని. పెళ్ళి నాకు తెలియదంటుంది, అక్షింతలు కూడా వేసింది. అంత చేసిందంతా చేసి ఇప్పుడు ఏమి తెలియదంటే ఇక్కడ నమ్మటానికి ఎవ్వరూ చిన్నపిల్లలు లేరు అని ఇంకా శాలిని అంటుంది. ఇంకా తర్వాత శృతి, ఇప్పుడు నేను శాలిని చెప్పినట్టే చేయాలి, తప్పంతా చంద్రదే అని చెప్పాలి. అప్పుడు చంద్రకళని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఈ రాజుని నేను వదిలించుకుంటాను, మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ నేను విరాట్ బావ జీవితంలోకి వెళ్ళాలి అని మూర్ఖంగా ఆలోచిస్తుంది. ఇంకా అప్పుడు విరాటు, నేను నీకు అండగా నిలబడతాను, నీకు నేనున్నాను అంటూ వేరే విధంగా అంటాడు. కానీ దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది శృతి. బావా, నువ్వు మంచి ఉద్దేశంలో అన్నా కూడా నేనైతే ఆ ఉద్దేశంతోనే అనుకుంటున్నాను.
ఇలాంటి మోసగాడితో నేను ఉండను అని మనసులో అనుకొని రాజ్ని ఘోరంగా అవమానిస్తూ, ఛీ, అసలు నీది ప్రేమే కాదు, మోసం చేసి తాళి కట్టావు, అసలు ఇది పెళ్ళే కాదు అని అంటూ ఉండగా అప్పుడు రాజు ఇలా అంటాడు, ఏంటేంటి నేను నిన్ను మోసం చేశానా? నిజమే మోసం చేశాను, కానీ నువ్వు నన్ను మోసం చేయలేదా? నీ వెనకేదో ఆస్తులున్నాయన్నావు, కోట్లున్నాయన్నావు, కానీ మీరు కూడా ఇక్కడ ఓసీగా తింటున్నారని నాకు కూడా అర్థమైంది. ఇక్కడ మీరేమి ఆస్తులు పోగేసుకొని కూర్చోలేదు, ఈ ఇంట్లో మీకు ఆశ్రయం ఇస్తే ఇక్కడ తింటున్నారు, ఉంటున్నారు, అంతే. వాళ్ళు దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి మీ జీవితం ఉందని నాకు అర్థమైంది. ఇలా అని తెలిస్తే నేను కూడా ప్రేమించేవాడినే కాదు. నాకు కూడా నా అత్త కూతురుంది, కాస్త కూస్తా ఆస్తి కూడా ఉంది. అనవసరంగా దాన్ని పెళ్లి చేసుకోకుండా నిన్ను చేసుకున్నాను. ఇప్పుడు చూడు మోసపోయింది నేను అని అంటాడు. ఏంటి నేనే మోసం చేశానంటావా? How dare you అని శృతి అంటుంది. ఇక ఇద్దరు ఆ టైంలో ఒకరి మీదకి ఒకరు అరుచుకుంటూ ఉంటారు. అది చూసిన శ్యామల గట్టిగా అరుస్తుంది. అరిచి, దీనికంతటికీ కారణం చంద్రకళే, అసలు ఆ డబ్బు తనకి ఇచ్చి ఉండకపోతే ఇదంతా జరిగేది కాదు కదా అని అంటుంది. అప్పుడు విరాట్ ఇలా అంటాడు, అత్త ఆ డబ్బేమీ చంద్రకళ వాళ్ళకి ఇవ్వలేదు అని అనగానే, అదేంటి ఇంకా వెనకేసుకొస్తున్నావు, డబ్బిచ్చానని ఒప్పుకుంది కదా అని అంటుంది శ్యామల. అప్పుడు చంద్రకళ ఇలా అంటుంది, డబ్బిచ్చాను నిజమే, కానీ పెళ్లి కోసం ఇవ్వలేదు, అకౌంట్లో వెయ్యమని ఇచ్చాను అని అంటుంది. సరే అకౌంట్లో వేయమనే ఇచ్చావు, సరే నమ్ముతాము, బాగానే ఉంది. కానీ అంతకుముందు ఓ 10 లక్షల రూపాయలు విరాట్ ఇస్తే నువ్వే వెళ్ళి అకౌంట్లో వేసావా, ఎవరికైనా ఇచ్చావా అని అంటే అప్పుడు నేను వెళ్ళి వేశాను అని అంటుంది. ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకో. అప్పుడు శృతి నేను బ్యాంకుకు వెళ్తున్నాను అని చెప్పినా ఆ 10 లక్షలు నువ్వు ఇవ్వలేదు. ఇంకోసారి 5 లక్షల రూపాయలు, అప్పుడు కూడా నేను నా కామాక్షి తన కూతురు బ్యాంకుకు వెళ్తున్నా వాళ్ళకి 5 లక్షలు నువ్వు ఇవ్వలేదు. అలా రెండుసార్లు ఇవ్వని దానివి ఇప్పుడు 2 లక్షలు ఎందుకు ఇచ్చావు అని అనగానే, పిన్నిగారు మీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, అది వేరు ఇది వేరు అని అంటుంది. ఏది వేరు? నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను నమ్మేవాళ్ళు గంగిరెద్దులాగా తల ఆడించేవాళ్ళు చాలానే ఉండొచ్చు, కానీ నీ నీడను కూడా నిన్ను నమ్మను. ఇందాక కామాక్షి అన్నది విన్నావు కదా, ఒకరి జీవితం నాశనం చేయాలనుకునే వాళ్ళకే జీవితమే నాశనం అవుతుంది. నీ జీవితంలో సంతోషం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు తనెంత బాధపడుతుందో నువ్వు కూడా అంత బాధే పడతావు అని చెప్పేసి వెళ్ళిపోతుంది.
ఇంకా ఎవరికి వారు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కిచెన్లో ఏడుస్తూ చంద్రకళ బాధపడుతుంది. నేను ఎంత మంచి చేసినా ఎందుకు నాకు చెడ ఎదురొస్తుంది? అసలు నేనేం పాపం చేశాను? ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది? నేనే తప్పు చేయకపోయినా నేనెందుకు నిందలు పడుతున్నాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు తన దగ్గరికి రఘురాం వస్తాడు. వచ్చి, అమ్మ చంద్ర, ఏడుస్తున్నావా? ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నువ్వేం తప్పు చేశావు అని చెప్పేసి అంటాడు. ఇంకా తర్వాత, ఇప్పుడు నాకు కాఫీ ఏం ముద్దు కానీ ఇలారా అని చెప్పి హాల్లో సోఫా మీద కూర్చోబెట్టి ఇలా అంటాడు. అమ్మా, తప్పు చేయకపోయినా నువ్వెందుకు నింద అనుభవిస్తున్నావు అనే కదా బాధపడుతున్నావు. ఈ నింద నువ్వు పడితే పడ్డావు, కానీ ఇప్పుడు జరిగింది నీకు మంచి జరగడానికేనమ్మా అని అంటాడు. అదేంటి మామయ్య గారు, మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటే ఇలా అంటాడు. అమ్మా, ఈ మాట నిన్ను చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎంతైనా కామాక్షి నా చెల్లెలైతే అయ్యింది, కానీ ఎప్పుడు కూడా విరాట్కి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో ఆశ ఉంది. విరాట్కి అసలు శృతి అంటే ఇష్టం లేదు. ఇష్టం లేకపోయినా బలవంతంగా నా కొడుక్కి కట్టబెట్టాలని చాన్నాళ్ళుగా ఎదురు చూస్తుంది. కానీ తన కోరిక నెరవేరలేదు. విరాట్ నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మీ ఇద్దరు పెళ్లి చేసుకోవడం మా అందరికీ ఇష్టమే, కానీ నా చెల్లెలు కామాక్షికి ఇష్టం లేదు. పెళ్ళైనా కూడా మీ ఇద్దరికి విడాకులు ఇప్పించి మరీ లేనిపోని నిందలు నీ మీద వేసి నిన్ను ఇంట్లో నుంచి పంపించేసి తన కూతుర్ని శృతినిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన తనకి ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆలోచనలో పడే కూతురు ఏం చేస్తుందో కనీసం పట్టించుకోవడం మానేసింది. ఓ ఆడదానికి అలాంటి ఆలోచన ఎప్పుడూ ఉండకూడదు. నా చెల్లెలైనా నేను నిజం మాట్లాడాలి కాబట్టే నేను చెప్తున్నాను. అలాంటి ఆలోచన ఎప్పుడైతే తనకొచ్చిందో అప్పుడే ఆ భగవంతుడు తన కూతురికి ఇలా చేశాడు. శృతికి ఇలా జరిగితే కనీసం కామాక్షిలో మార్పు వస్తుందని ఇలా జరిగింది. శృతి రాజుని పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే నీకు రాజుకి లేనిపోని గొడవలు పెట్టి మీ ఇద్దరిని విడదీసేసేది. అలా జరగకుండా ఉండడం కోసమే, కామాక్షికి బుద్ధి రావడం కోసం ఆ భగవంతుడే రాజుని శృతి జీవితంలోకి రప్పించాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాడు అని అనగానే కన్నీరు తుడుచుకుంటుంది చంద్ర. కానీ నన్నంటున్నారు మామయ్య గారు, నేనే పెళ్లి చేశానంటున్నారు, నాకే పాపం తెలియదు అని అంటే, అమ్మ చంద్ర, ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నేను ఎప్పుడూ నమ్మనమ్మా. నీ మాటే నేను నమ్ముతాను, నా చెల్లెల మాట కూడా నేను నమ్మను. వాళ్ళ మాటలు నువ్వు అసలు పట్టించుకోవద్దు అని అంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్టులు ఇంకా ఉంటాయి, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?